ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ అనేది కూడా రీసెంట్ టైమ్స్లో చాలా వేగవంతం అనేది కూడా చేయడం మనం చూస్తున్నాం. మరి ఈ సంక్రాంతి సందర్భంలో కూడా మరి అయితే అందరూ ఒక టైప్ ఆఫ్ హడావిడి అండ్ హాలిడేస్ టైం అయిపోయి వచ్చిన వెంటనే మన తెలంగాణలో ఇన్ఫ్యాక్ట్ ఒక చిన్న సైజు భూకంపం అనేది కూడా రాజకీయ పరంగా అనేది సృష్టించడం అనేది కూడా జరిగింది. అదేంటంటే మరి ఎప్పుడో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ స్టార్టింగ్ డేస్లో ఈ సిట్ విచారణకు ఆదేశించింది, ఆ ఫోన్ ట్యాపింగ్ చేసింది కూడా మరి అప్పటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి తెలిసింది. ఓకే, కానీ ఆ మధ్యలో కొన్ని డేస్ మాత్రం ఈ సిట్ విచారణకు సంబంధించి పెద్దగా హడావిడి లేదు, ఏమీ లేదు. అండ్ రేవంత్ రెడ్డి గారు అయితే దావోస్కి అండ్ నియర్లీ 15 రోజుల పర్యటనలో భాగంగా ఆయన 14వ తారీఖు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ సందర్భంలోనే 18వ తారీఖున నోటీసులు అనేది కూడా హరీష్ రావు గారికి ఇచ్చారు. ఆయన విచారణకు 20వ తారీఖు హాజరైపోయారు. సో ఆ రోజు సుమారు ఏంటంటే ఇప్పటి వరకు ఈ సిట్ కేసులో భాగంగా అయితే మరి అప్పుడు డీజీపీగా ఉన్న ఆ వ్యక్తులను కానీ, ప్రభాకర్ రావు గారు కానీ, మరి ఇలాంటి వ్యక్తులను కూడా A1, A2 and Tirupathanna వీళ్ళందరినీ కూడా కంప్లీట్గా ఒక 5 మందిని తీసుకెళ్ళి సో వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది కూడా జరిగింది. అది మనందరికీ కూడా అది ఫస్ట్ పార్ట్. కాకపోతే ఈ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం ఈ సిట్ విచారణ కేసులో అయితే ఫస్ట్ అయితే మరి హరీష్ రావు గారిని అయితే తీసుకెళ్ళిపోవడం జరిగింది. 20వ తారీఖు తీసుకెళ్ళి సుమారు 8 గంటల పాటు ప్రశ్నించారు. మరి 8 గంటల పాటు ప్రశ్నించిన తర్వాత మరి ఆ రోజు ఆయన వచ్చే టైంలో కూడా ఆ విచారణ అయిపోయింది అని అనుకున్నాం. కాకపోతే మరి ఆ రోజు సిట్ సభ్యులు కూడా సుమారు 9 మంది సభ్యులతో కూడుకున్నది. మరి అది కూడా మరి సజ్జన్నార్ గారి నేతృత్వంలో ఈ సిట్ విచారణ అనేది కూడా కొనసాగుతుంది. కాబట్టి అప్పుడు ఈ విచారణ అనేది కూడా సాగుతున్న టైంలో మరి హరీష్ రావు గారికి, మరి హరీష్ రావు గారి అబ్బాయికి ఈవినింగ్ పూట ఫ్లైట్ ఉంది కాబట్టి అందుకోసం వెళ్తున్నా అని చెప్పేసి స్పెషల్ పర్మిషన్ తీసుకొని వచ్చానని చెప్పి మరి బయటికి వచ్చిన తర్వాత సజ్జనార్ గారు కూడా ఒక ట్వీట్ ద్వారా కూడా ఒక పత్రికా ప్రకటన అనేది రిలీజ్ చేశారు. అయిపోయింది. సో ఇది ఫస్ట్ అనమాట. Then అయిపోయిన వెంటనే నెక్స్ట్ 23rd రోజు మరి కేటీఆర్ గారిని సేమ్ ఈ సిట్ విచారణకు మరి పిలిచారు. నెక్స్ట్ 3 డేస్లోనే మరి వెంటనే కేటీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం, నోటీసులు ఇచ్చేసి ఆయనను కూడా పిలిచి సుమారు 8 గంటల పాటు ప్రశ్నించడము, ఇవన్నీ మనం జరగడం అనేది మొత్తం అయిపోయింది. కానీ ఎప్పుడైతే కేటీఆర్ గారిని ప్రశ్నించిన అదే టైంలోనే ఈ మధ్యలో ప్రెస్ మీట్స్ అనేది కూడా పెట్టి, సో కాంగ్రెస్ పార్టీ మా మీద బురద జల్లుతుంది, సో ఇవన్నీ చేసేది మొత్తము అన్యాయం, మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అంటే పోలీస్ అధికారులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి మెప్పు పొందాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మేము వదలము అని చెప్పేసి వాళ్ళైతే క్లారిటీగా చెప్పడం అనేది కూడా జరిగింది. అది కూడా ఏంటంటే సజ్జన్నార్ గారికి 2027 మరి జాన్లో 2028 అక్టోబర్లో అయితే పదవీ విరమణ కార్యక్రమం అనేది అయితే మరి సజ్జన్నార్ గారి సర్వీస్ అనేది కూడా మరి అక్టోబర్కి తీరిపోతుంది కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అప్పుడు హరీష్ రావు గారు కూడా మరి అయితే తీవ్రమైన ఘాటు వ్యాఖ్యలు అనేది కూడా చేశారు. కానీ ఈ సందర్భాల్లోనే మరి మధ్యలో మరి బీఆర్ఎస్ లీడర్గా ఉన్న మరి మాజీ ఐపీఎస్ అధికారి అయిన ప్రవీణ్ కుమార్ గారు కూడా ఆయన కూడా ఒక వ్యాఖ్య అనేది కూడా చేశారు. సజ్జన్నార్ గారు మరి ఈ సిట్ విచారణ నేతృత్వం అనేది కూడా తీసుకొని ముందుకెళ్తున్నారు కాబట్టి ఆయన నేతృత్వంలో మరి సజ్జన్నార్ గారి మీద సో 7 కేసులు ఉన్నాయని చెప్పేసి ఆయన అనడంతోనే ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ అనేది కూడా చేయడం కరెక్ట్ కాదు, ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే మీరు నిరూపించాలి, నిరూపించకపోతే తీవ్రమైన యాక్షన్ అనేది కూడా తీసుకుంటాము అని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో ఇది అయిపోయిన వెంటనే మరి ఈ సిట్ విచారణ మరి కేటీఆర్ గారితో ఆగుతుందా అని అనుకున్న టైంలో మరి కేటీఆర్ గారి తర్వాత మరి 27th నాడు మరి ఆల్రెడీ బీఆర్ఎస్లో ఒక కీలక నేతగా ఉన్న సంతోష్ రావు గారిని కూడా మరి ఆ సిట్ విచారణకు హాజరవ్వాలని చెప్పి కూడా చెప్పారు. సుమారు 5-6 గంటల పాటు ఈ విచారణ అనేది కూడా కొనసాగింది. అందులో మెయిన్గా కేవలం ఫోన్ ట్యాపింగే కాకుండా దాని తర్వాత ఆ డేటా డిస్ట్రాయ్ చేయడంలో కూడా ఆ సంతోష్ రావు గారి పాత్ర ఎంతుంది అని చెప్పేసి వాళ్ళు అంటే అక్కడ సిట్ అధికారులు ప్రశ్నించినట్టు కూడా అనిపిస్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే కేవలం ఫోన్ ట్యాపింగ్ విషయమే కాకుండా సో ఆ తర్వాత ఆ డేటాని డిస్ట్రాయ్ చేయడంలో కూడా వాళ్ళ పాత్ర ఎంతుంది అనే దానికి సంబంధించి అనేది కూడా కీలకమైన సో ప్రశ్నలు అనేది కూడా సంధించారు. దానికి తగ్గట్టు వాళ్ళ ప్రశ్నలు అనేది అంటే ఆ సమాధానాలు ఏదో చెప్పి మరి సంతోష్ రావు గారు కూడా వచ్చేసారు. కానీ ఇప్పుడు మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం మాట్లాడుకుంటున్నట్టు ఆ రోజు బీఆర్ఎస్ అధికారంలో ఉన్న టైంలో మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారితో పాటు కవిత గారు కూడా ఉన్నారు. మరి కవిత గారిని పిలుస్తారా లేకపోతే the final KCR గారి దగ్గరికి మరి విచారణ వచ్చే అవకాశం ఉంటుందా? ఏంటంటే నెక్స్ట్ ఈ ప్యాటర్న్ అంతా కంప్లీట్గా చూస్తూ ఉంటే మాత్రం బీఆర్ఎస్ నేతలలో మెయిన్గా ఆ రోజు ముఖ్యమైన వ్యక్తులుగా ఆ రోజు అధికారంలో ఉండి చక్రం తిప్పిన వాళ్ళలో అయితే వీళ్ళు. ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో మరి ఆరోపణలు ఎదుర్కొంటున్నది బీఆర్ఎస్ పార్టీలో అయితే మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, కవిత గారు అండ్ కేసీఆర్ గారు. కాకపోతే ఇప్పుడు ఈ సందర్భం మొత్తం విషయంలో అయితే కవిత గారు సో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి బయటికి వచ్చి సొంతంగా పార్టీ అనేది కూడా పెట్టుకొని ఇప్పుడు కుటుంబానికి దూరంగా ఉండడం అనేది కూడా మనం చూస్తున్నాము. రీసెంట్గా అయితే ఢిల్లీ కానీ అంటే దేశాన్ని కుదిపేసిన లిక్కర్ స్కామ్కి సంబంధించి కవిత గారిని అయితే అరెస్ట్ చేయడము అండ్ తిహార్ జైల్లో ఉంచడం అన్నీ కూడా మనం చూసాం. కాకపోతే అలాంటి సందర్భంలో అప్పటి నుంచి మరి ఇంట్లో ఉన్న గొడవలు కానీ సో అన్నతో అయినా కానీ అండ్ వాళ్ళ నాన్నైనా కేసీఆర్ గారితో అయినా కానీ చిన్న విభేదాలు రావడంతో సో కంప్లీట్గా దాని నుంచి బయటికి వచ్చేసేసి ఇప్పుడు కవిత గారు మరి బయటికి వచ్చేసారు. కాకపోతే ఈ విచారణలో కవిత గారిని పిలిచే అవకాశం ఉంటుందా అంటే మాత్రం కొంచెం డౌట్ వస్తుంది. ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మెయిన్ ఫోకస్ అంతా ఉండింది మెయిన్గా బీఆర్ఎస్ పార్టీ మీద కాబట్టి కవిత గారిని ఎక్స్క్లూడ్ చేసి కేసీఆర్ గారిని నెక్స్ట్ ఆయనకు నోటీసులు పంపించి విచారణకు పిలిచే అవకాశం ఖచ్చితంగా ఉండబోతుంది. అది కూడా మున్సిపల్ ఎలక్షన్స్ లోపే. అంటే నామినేషన్స్ అయితే 30th మరి వేయడానికి మరి ఆఖరి డేట్ అనేది కూడా ఇచ్చారు మున్సిపల్ ఎలక్షన్స్కి. అండ్ ఎలక్షన్స్ కూడా ఫిబ్రవరి 11 నాడు జరగబోతుంది. కాబట్టి ఈ లోపలే విచారణ అనేది కూడా చేయాలని సో కాంగ్రెస్ పార్టీ మరి అయితే దృఢ సంకల్పంతో ఉంది. అండ్ రేవంత్ రెడ్డి గారు వచ్చే లోపైనా కానీ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దాని గురించి మొత్తం అంటే ఈ విచారణ కంప్లీట్ చేయాలని సిట్ అధికారులకు ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఏదో వచ్చినట్టు కూడా అనిపిస్తూ ఉంది. అంటే బయట వర్గాల్లో కూడా అదే వినిపిస్తుంది. ఎందుకంటే సో కేవలం 2-3 రోజుల వ్యవధిలోనే వీళ్ళందరినీ కూడా విచారణ అనేది కూడా పిలిచారు. అండ్ తర్వాత టార్గెట్ ఎవరు అంటే కేసీఆర్ గారే అన్నట్టు కూడా క్లారిటీ అర్థమైపోతుంది అనమాట. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్కి బీఆర్ఎస్ నేతగా అండ్ తెలంగాణలోనే ఒక బలమైన నేతగా ఉన్న కేసీఆర్ గారిని విచారణకి పిలుస్తారా? ఆయనను పిలిస్తే మాత్రం ఖచ్చితంగా సో ఒక పెద్ద మార్పు వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే మరి ప్రతిపక్షం పార్టీలో ఉన్నా కానీ మరి పోయినసారి జరిగిన ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీకి మంచి సమవుజ్జి అనేది కూడా ఇచ్చిందనమాట. సమవుజ్జి అనేది కూడా ఇచ్చేసి ప్రజెంట్ వాళ్ళకు కూడా ఒక బలమైన క్యాడర్ అనేది కూడా గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయిలో అయినా కానీ పట్టణ స్థాయిలో వాళ్ళకు మంచి క్యాడర్ ఉంది. అంటే ఇప్పుడు కూడా మొన్న జరిగిన పంచాయతీ ఎలక్షన్స్లో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ తన పట్టు అనేది కూడా నిలుపుకుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో కేసీఆర్ గారిని పిలిస్తే ఏమవుతుంది అనే ఒక అంటే డైలమోలో కూడా ఖచ్చితంగా సిట్ అధికారులతో పాటు కాంగ్రెస్ నేతల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ప్రజల నుంచి తీవ్ర అసహనం ఎదురవుతుందా? అండ్ దీని రీజన్ ఒకవేళ కేసీఆర్ గారిని పిలిస్తే మున్సిపల్ ఎలక్షన్స్లో ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీకి మరి ప్రజలు ఏమన్నా తిరగబడి ఓట్లు మరి ప్రతిపక్షానికి వేసే అవకాశం ఏమన్నా ఉంటుందా? ఇలా ఎన్నో ప్రశ్నలు అనేది కూడా ప్రతి ఒక్కరి మైండ్లో కూడా తిరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు తెలంగాణలో ఒక ముఖ్యమైన నేత. తెలంగాణ తేవడానికైనా కానీ ఆయన ఆ రోజు చేసిన పోరాట ఫలితం అనేది కూడా చెప్పుకుంటుంటారు. తెచ్చిందేమో కేసీఆర్ గారు, ఇచ్చిందేమో కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు వాటి మధ్యలో జరిగే ఒక పెద్ద పోరు అనేది కూడా మనం ప్రజెంట్ తెలంగాణలో మనం చూడబోతున్నాం. అండ్ వీళ్ళందరి దగ్గర నుంచి కామన్గా మనకు వినిపిస్తుంది ఏంటంటే కోల్ స్కామ్. అసలు కోల్ స్కామ్ అనేది కూడా బయటికి వచ్చిన వెంటనే ఇలా సిట్ విచారణ అనేది కూడా మా మీద ఆదేశించడం అనేది చూస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా కక్షపూరితమైన రాజకీయం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరి ఈ బొగ్గు స్కామ్లో అయితే మరి కాంగ్రెస్కి సంబంధించిన నేతలు చాలామంది ఇందులో పాత్ర అయి ఉన్నారు. అండ్ కోల్ స్కామ్స్కి సంబంధించి మరి అయితే ఎప్పుడైతే ఆ డీటెయిల్స్ మేము చెప్పడం ఆరంభించామో అప్పటి నుంచే సో మా మీద సిట్ విచారణ అనేది కూడా వేశారు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతల నుంచి కూడా బలంగా వినిపిస్తున్న వాయిస్. కాకపోతే ఈ కోల్ స్కామ్ గురించి ఇంకా బోల్డ్ అన్ని డీటెయిల్స్ కావాలంటే మాత్రం ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. కాకపోతే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుందో కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ డ్రాప్ చేయండి.